Hi viewers, Mansoor Ali Khan already నోటి దూల కొద్దీ Trisha గురించి వరస్ట్గా మాట్లాడాడు. సరే, గతంలో రాధారవి కూడా మాట్లాడాడు, ఆయన ఎవరేమనలేదు కదా. సరే, ఈయన అన్నాడు, అవతల బాధపడ్డారు, సీరియస్ అయ్యారు. మహిళా కమిషన్ సుమోటో కేసు అంది. Trisha కేసు వద్దు ఏమొద్దులే, క్షమాపణ చెప్పి వదిలేయండి అంది. ఈ క్షమాపణ కూడా కత్తి లేకుండా యుద్ధం చేశా, నేనే గెలిచా, క్షమాపణ చెప్పాను, అయిపోయింది అనేది హడావుడి చేశాడు. వీటితో ఎందుకురా బాబు అనుకున్నా Trisha వదిలిపడేసింది. ఎందుకంటే తను సీనియర్ నటుడు అండ్ గతంలో ఒకటి రెండు సినిమాలో హీరోగా చేశాడు, బట్ ఎక్కువ సినిమాలు విలన్గా చేస్తున్నాడు. సరే, ఇంకేంటి విషయం అనుకున్న మూమెంట్లో క్షమాపణ అయిపోయిందిగా, Trisha కి నాకు మధ్య ఇష్యూ ఏం లేదుగా. మొన్న ఎవరో నన్ను తక్కువ చేసి మాట్లాడారే, ఓ Chiranjeevi నువ్వు, ఓ Khushboo నువ్వు, Trisha కూడా తక్కువ తినలా, నాకు క్షమాపణ చెప్పుకుంటే కొంచెం ఓవర్ యాక్షన్ చేసింది అంటూ వీళ్ళ ముగ్గురు మీద తీసుకెళ్ళి హైకోర్టులో పరువు నష్టం దావా చేశాడు. దాంతో వాళ్ళు కేసు విచారించి, నువ్వు చేసింది సిగ్గుమల్లిన పనిరా, ఆ మంచి మనసు చేసుకొని పెద్ద మనసుతో నేను క్షమించి వదిలేసింది, కేసు పెట్టుకుని మహిళా కమిషన్ చెప్పినా వద్దు వదిలిపడేయండి అని చెప్పేసి ఆమె అంది. ఆమె కేసు పెడితే నీ పని ఏమయ్యేది అసలు? వదిలేస్తే ఆమె నువ్వు వదిలేయాల్సింది పోయి మర్ర నువ్వు కోర్టుకు వస్తా, నువ్వు చేసిన దిక్కుమల్లిన పనికి వాళ్ళు నీకు డబ్బులు ఇవ్వాలా, వాళ్ళు జరిమానా కట్టాలా, నువ్వు పరువు నష్టం దావానా, ఇదొక కేసా, మా కోర్టు సమయం వృధా చేస్తావు నువ్వు అని Mansoor Alikhan ఏకి పడేసింది కోర్టు. ఫస్ట్ అంత ఏమనుకున్నారంటే ఈయన్ని తిట్టింది కేసు కొట్టేసింది అనుకున్నారు. ఇప్పుడు తెలిసింది లక్ష రూపాయలు జరిమానా వేసింది కోర్టు. adayar Cancer Institute ఉంది కదా, బాగా ఫేమస్ అది. ఆ అడియార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి ఈ లక్ష రూపాయలు జరిమానా చెల్లించాలని అన్నారు. మాకు వద్దురా బాబు, ఇలా అడియార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి లక్ష రూపాయలు చెల్లించాలి అన్నారు. అఫ్ కోర్స్ ఇతను చెల్లించిన కోర్టుకే, ఈ కోర్టు ద్వారా అడియార్ ఇన్స్టిట్యూట్కి వెళ్తుంది. ఇంకొచ్చినట్టు పిచ్చి పిచ్చి చేష్టలు చేయదురా బాబు నువ్వు అని చెప్పేసి అన్నారు. సరే, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? ఆల్రెడీ మనం తప్పు చేస్తే, తప్పు చేసి మనం ఓవర్ యాక్షన్ చేసాం, అవతల బాధపడ్డారు. ఆ విషయం జనాలకి తెలిసిన తర్వాత నిన్ను తిడతా ఉన్నారు అంతా. సర్లే అని చెప్పి నువ్వు క్షమాపణ చెప్పి క్లోజ్ క్లోజ్ అయిపోయింది, అవతల ఓకేలే అన్నారు. అంత స్తబ్దుమనిగారు కదని చెప్పేసి మరలా నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తూ నువ్వే పతివ్రతలాగా, నువ్వే పెద్ద పతితలాగా బిల్లప్ ఇస్తే కోర్టుల దాకా వెళ్తే చీల్చి చండాడేస్తారు జడ్జిలే. అర్థమవుతుందా? ఇది Mansoor Alikhan best example.